Allu Arjun arrest రాజకీయంగానే కాకుండా ముఖ్యంగా టాలీవుడ్ లో ప్రకంపనలు సృష్టించింది. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అరెస్ట్ అయిన అల్లు అర్జున్ ని అప్పటికే వదిలేయని హైకోర్టు చెప్పినా రాత్రింపగళ్లు అక్కడ ఎదురు చూస్తున్నటువంటి తన తండ్రి కూడా భావోద్వేగానికి గురి చేసింది. రాత్రి అల్లు అర్జున్ అక్కడే ఉండి ఉదయం తెల్లవారుజామున ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఆయన బయటకు వచ్చారు. కొద్దిసేపటి క్రితమే చాలా మంది టాలీవుడ్ ప్రముఖులు కలిశారు. ఈ సందర్భంగా తన అల్లుడిని చూసినటువంటి భావోద్వేగంతో ఎమోషనల్ అయింది చిరంజీవి భార్య సురేఖ. ఇక వీళ్లే కాకుండా దిల్ రాజు, నిర్మాతలు విజయ్ దేవరకొండ, ఆనంద్, హరీష్ శంకర్ ఇలా చాలా మంది అయితే అల్లు అర్జున్ని చూసి తమ యొక్క సంఘీభావాన్ని తెలుపుతూ జరిగిన పరిణామాల గురించి అడిగి తెలుసుకుంటున్నారు. జూబ్లీ హిల్స్ లోని అల్లు అర్జున్ నివాసానికి వెళ్లిన వీళ్ళందరూ అక్కడ జరుగుతున్న పరిణామాలు చూశారు. అల్లు అర్జున్ మేనత్త సురేఖ సైతం అల్లు అర్జున్ ని చూడగానే ఎమోషనల్ అయ్యారు. అందుకు సంబంధించిన వీడియో వైరల్ అవుతోంది. ఆయన్ని అరెస్ట్ చేసినటువంటి ఆ కొద్ది సమయంలోనే మెగాస్టార్ చిరంజీవి, సురేఖ మరి అక్కడికి వెళ్లి వాళ్ళని కలిసే ప్రయత్నం చేశారు. అప్పటికే అక్కడి నుంచి అల్లు అర్జున్ మరి చంచల్గూడ జైలుకైతే తరలించడం జరిగింది. జైలు నుంచి బయటికి వెళ్లేటప్పుడు మీడియా కంట పడకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఏది ఏమైనా జూబ్లీ హిల్స్ లోని అల్లు అర్జున్ ఇంటి దగ్గర పోలీసుల బందోబస్తు కొనసాగుతోంది. ఒక ప్రాణాన్ని మరి బలి తీసుకున్నందుకు అల్లు అర్జున్ నేరుగా ఎలా కారకులవుతారనేది ఇప్పటికీ ఫ్యాన్స్ ఎదురిస్తున్నటువంటి ప్రశ్న. మరి ఆయన తన ప్రైవేట్ బౌన్సర్స్ ని ఎక్కువగా తీసుకురావడం, అలాగే అక్కడ పోలీస్ అఫీషియల్స్ లేకపోవడమే దీనికి కారణం అంటూ చెప్తున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ పరిణామాలు చూస్తుంటే ఇదేదో కక్షతో కూడుకున్నటువంటి చర్యగా భావిస్తారా అంటూ విలేకరులు కూడా కొన్ని ప్రశ్నలు సంధిస్తున్నారు. ఎందుకంటే బన్నీకున్నటువంటి పాపులారిటీకి ఆయన నేరుగా ఎటువంటి నేరస్తుడు కాకపోవడం వల్ల ఖచ్చితంగా బయటకు వస్తారు. కానీ ఇదంతా కూడా రాజకీయ పరిణామ నేపథ్యంలో జరిగిందా అంటూ అందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తం సినీ పరిశ్రమ అంతా కూడా తరలి వస్తూ ఆయనకి సంఘీభావాన్ని తెలుపుతుండడం ఇప్పుడు మొత్తం అల్లు అర్జున్ని మరొకసారి నేషనల్ వైడ్ గా అయితే మరొకసారి హాట్ టాపిక్ గా మారింది.